అందరికీ నమస్తే, welcome back to the Village Agriculture YouTube channel. ప్రస్తుతం మనం వచ్చేసి విజయవాడకు సమీపంలో ఉన్నటువంటి కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ సుమన్ గారితో ఉన్నాము. వీళ్ళు వచ్చేసి ఇక్కడ మొత్తం ఆంధ్ర తెలంగాణకి వర్ష ప్రోడక్ట్స్ డిస్ట్రిబ్యూషన్. మనం గతంలో పవర్ weeders మీద ఎన్నో వీడియోస్ చేసాము. అయినప్పటికీ రైతులకు సరైన అవగాహన లేక లోకల్లో కానీ చైనా ప్రోడక్ట్స్ కొనేసి రిపేర్ వచ్చినప్పుడు స్పేర్ పార్ట్స్ దొరకక దాన్ని పక్కన వేసేస్తుంటారు. ఇవి చాలా లాస్ వస్తుంటుంది చాలా వరకు రైతులకి. సో రైతులు ఎవరైనా కానీ power weeders కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వీళ్ళకి సర్వీస్ ఉందా లేదా అని చూసి మీరు కొనండి. ప్రజెంట్ వర్షాకు సంబంధించి విజయవాడ, హైదరాబాదు, కోయంబత్తూర్ మొత్తం సౌత్ ఇండియాలో ప్రతి దగ్గర మనకు సర్వీసు సపోర్టు దొరుకుతుంది. మనకు వర్షాలు వచ్చేసి దగ్గర దగ్గర 3 HP నుంచి 10 HP వరకు మోడల్స్ ఉన్నాయి. చాలా వరకు కొత్త మోడల్స్ వచ్చాయి. మనం ఇంతకుముందు కోయంబత్తూర్లో చెప్పిన తర్వాత మొత్తం మోడల్కి మోడల్కి డిఫరెన్స్ ఏంటి, ఏ రైతుకు ఏ మోడల్ యూజ్ అవుతుంది, ప్రైస్ ఏంటి, మొత్తము మనకు సుమన్ గారిని అడిగి తెలుసుకుందాము. స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Suman, Varsha power weeders distribution point నుంచి మాట్లాడుతున్నాను. మన దగ్గర వచ్చేసి వర్ష పవర్ వీడర్స్లో అనేక రకాల మోడల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఏ రైతుకి ఏ power weeder అనుకూలంగా ఉంటుందో ఆ power weeder సప్లై చేసే ఉద్దేశంలో మనం ఇన్ని మోడల్స్ అయితే తీసుకొచ్చాము. ముఖ్యంగా మార్కెట్లో ఏం జరుగుతుందంటే ఒక మోడల్ power weeder తీసుకొస్తారో అదే అందరికీ సూటబుల్ అవుతుందనే ప్రచారం అయితే జరుగుతుంది. బట్ మన దగ్గర ఇన్ని మోడల్స్ ఉండడం వల్ల ఏ రైతుకి ఏ power weeder కావాల్సి ఉంటుందో అదే power weeder మన రైతుకి ఇచ్చే ఉద్దేశంలో ఇన్ని మోడల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ మోడల్ వచ్చేసి 3.5 HP 80cc complete gear drive మోడల్తో రన్ అవుతుంది. మనకు మార్కెట్లో గతంలో చూసుకుంటే 3 HP 2 stroke ఇంజిన్తో 68cc model అయితే వచ్చేవి. ఆ మోడల్ ఏంటంటే 2 స్ట్రోక్ ఇంజిన్ ఉండడం వల్ల స్టార్టింగ్ ట్రబుల్స్ కానీ, మైలేజ్ తక్కువ రావడం అని, అలానే స్టార్టింగ్ ఇష్యూస్ కానీ చాలా ఉండేవి. ఇప్పుడు మనం ఈ మోడల్ని దానికి నెక్స్ట్ వర్షన్ కింద తీసుకొచ్చాము. ఇది వచ్చేసి కంప్లీట్గా 4 స్ట్రోక్ ఇంజిన్తో అయితే వస్తుంది. అలానే కంప్లీట్ గేర్ డ్రైవ్ మోడల్తో విత్ 2 గేర్స్ ఉంటాయండి. ఫస్ట్ గేర్, సెకండ్ గేర్ ఉంటాయి. దీనివల్ల చిన్న రైతు కూడా తక్కువ పొలంలో తన అనుకున్న పనులు అయితే ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పవర్ వీడర్కి వచ్చేసి అటాచ్మెంట్స్ రోటావేటర్ సెట్స్, టైర్స్ వస్తాయి. ఈ రోటావేటర్ సెట్స్ వచ్చేసి మనకు అడుగు నుంచి అడుగున్నర అడ్జస్ట్ చేసుకునేలాగా, అంటే మనకి మొక్కజొన్నకు కానీ చెరుకు కానీ ఇలా చిన్న సాలలో వెళ్ళేదానికి ఈ చిన్న పవర్ వీడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పవర్ వీడర్ ధర వచ్చేసి ప్రస్తుత మార్కెట్ ధర 32,000గా ఉంది. ఈ మోడల్ వచ్చేసి 5 HP light gear box model అండి. 5 HP ఇంజిన్తో వస్తుంది, కంప్లీట్ గేర్ డ్రైవ్ మోడల్ వస్తుంది. ఎవరైతే మనకి ట్రాక్టర్ ఉండి ఆల్టర్నేట్గా చిన్న చిన్న సాలల్లో లేదంటే ట్రాక్టర్ తిరగలేని పొలాల్లో ప్లేస్లో తిప్పుకోవాలనుకుంటారో వాళ్ళకి ఈ పవర్ వీడర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ పవర్ వీడర్కి కూడా మనకి 3 అడుగుల రోటావేటర్ సెట్ అయితే ఇస్తున్నాము. అలానే first and second gear, reverse gear అనే ఆప్షన్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి చిన్న చిన్న లైట్ వెయిట్ అటాచ్మెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్న సైజు గుంటకలు కానీ చిన్న బోదెలు కానీ కూడా దీనికి కన్వీనియంట్గా ఉంటుంది.
దీని ప్రస్తుత మార్కెట్ ధర వచ్చేసి 40,000గా ఉంది. ఇది ప్రస్తుత మార్కెట్ ధర మాత్రమే. మనం తీసుకునేటప్పుడు లేదా కొంత సంవత్సరం తర్వాత కానీ దీనికి రేట్లు మారే అవకాశం అయితే ఉంటుంది. నేను చెప్పేది ప్రస్తుత మార్కెట్ ధర కాబట్టి దీన్ని గమనించాల్సింది. తర్వాత మోడల్ వచ్చేసి మనకి కొత్త మోడల్గా 7 HPలో ఎకో సిరీస్ మోడల్తో 7 HP model వచ్చిందండి. ఈ మోడల్ వచ్చేసి 7 GDPE neo మోడల్గా తీసుకొచ్చాము. ఫుల్లీ అడ్వాన్స్డ్ మోడల్, కొంచెం డిజైన్ అవన్నీ కూడా మార్కెట్ ధరతో పోల్చుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలానే మనం హెడ్లైట్తో కూడా తీసుకురావడం జరిగింది. దీనికి వచ్చేసి మనకి 3.5 అడుగుల రోటావేటర్ సెట్ వస్తుంది, అడ్జస్టబుల్ ఉంటుంది. మనకి చిన్న పత్తి సాలలో కానీ మిర్చి సాలలో కానీ కూరగాయలు అలానే ఆకుకూర మోడల్ అన్నిటికీ కూడా ఈ మోడల్ కన్వీనియంట్గా ఉంటుంది. అలానే మనకి హార్టికల్చర్ క్రాప్స్లో కూడా ఎక్కడైతే ట్రాక్టర్ వెళ్ళలేని ప్లేస్లో కూడా ఇవి వెడల్పు 3.5 అడుగులు ఉంటుంది కాబట్టి ఇది కొంచెం కన్వీనియంట్గా కొంచెం ఎక్కువ ఏరియా కవర్ చేయడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి మల్టీపర్పస్ మోడల్ అండి. మనకి హెవీ గేర్ బాక్స్ ఉంటుంది, అలానే PTO ఉంటుంది. దీనివల్ల మనం ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ గొర్రు గుంటకలు కానీ పైపాట్లు చేసుకోవడానికి పత్తి మిరప వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా PTO option ఉండడం వల్ల మనం స్ప్రే పంప్ కానీ వాటర్ పంప్ కానీ చిన్న సైజు ట్రాలీస్ కానీ ఇలాంటి అన్ని అటాచ్మెంట్స్ కూడా దీనికి కన్వీనియంట్గా ఉంటాయి. అలానే దీనికి రీసెంట్గా రీపర్ అటాచ్మెంట్ కూడా తీసుకొచ్చాము. ఎవరైతే వరి దమ్ముల్లో వాడుకునే వాళ్ళు ఓన్లీ దమ్ములకే కాకుండా కోత మిషన్కి అలానే డైరీ ఎక్విప్మెంట్స్లో కూడా చిన్న చిన్న గడ్డలు పశువులు కోసుకునే దానికి కూడా ఈ రీపర్ అటాచ్మెంట్ అయితే ఉపయోగపడుతుంది. దీంతోపాటు మేము ముఖ్యంగా వచ్చేసి రోటావేటర్ సెట్ టైర్సే కాకుండా మనం దీని ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ కూడా ఉపయోగిస్తాము. ఈ ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ అనేవి సపరేట్గా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ అటాచ్మెంట్స్లో వచ్చేసి మనకి కల్టివేటర్ సెట్, గుంటకలు, అడ్జస్టబుల్ బోదరేకు, ఐరన్ వీల్స్ అనేవి ఇది ఎప్పుడు కామన్గా తీసుకునే ప్యాక్ అండి. అలానే కొంతమందికి స్ప్రే అటాచ్మెంట్ విత్ పైప్తో వస్తుంది, అలానే వాటర్ పంప్ అటాచ్మెంట్ ఉంటుంది, వన్ సైడ్ ప్లవ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా పర్చేజ్ చేయాల్సినవి. ఎక్కువగా మనకి హార్టికల్చర్ వాళ్ళకి కూడా గడ్డి బాగా మొలుస్తుంది, కొంచెం బ్లేడ్స్కి చుట్టుకుపోతుంది అనుకున్నప్పుడు ఈ స్పైరల్ వీల్స్ యూజ్ చేయడం వల్ల దీనికి గడ్డి చుట్టుకునే అవకాశం లేకుండా తీగలాంటి గడ్డి ఉన్నా సరే ఇది కూడా కట్ చేసుకుంటూ వెళ్ళగలదు కాబట్టి కొంచెం గడ్డి ఎక్కువ ఉన్నా కూడా ఈ అటాచ్మెంట్స్ అనేవి ప్రిఫర్ చేస్తాము. అంతేకాకుండా వరి దమ్ములకి కూడా కొంచెం ఎకరం కానీ 2 ఎకరాలు కానీ మళ్ళకి కానీ అలానే వరి పైరు పోసుకునేటప్పుడు ముందు వరి నాట్లు వేసుకుంటారు కదా, వాటికి దమ్ము చేయడానికి కూడా ఈ దమ్ము చక్రాలు అనేవి అయితే ఈ మిషన్కి అయితే యూజ్ చేసుకుని మనం దమ్ము చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ అటాచ్మెంట్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా ప్రైస్తో తీసుకోవాల్సి ఉంటుంది. మన ప్రస్తుతం మిషన్ వరకు వచ్చే రోటావేటర్ సెట్ టైర్స్ వరకు మార్కెట్ ధర వచ్చేసి 49,000గా ఉందండి. ఈ ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ వచ్చేసి మీరు తీసుకునే అటాచ్మెంట్స్ని బట్టి వాటి స్పెసిఫికేషన్స్ బట్టి అయితే మారుతూ ఉంటాయి. అలానే తర్వాత మిషన్ వచ్చేసి ఇది హెక్టార్లో ఈ బ్యాక్ రోటరీ మోడల్స్ అనేవి చాలా తక్కువ కంపెనీస్ దగ్గర అయితే ఉంటాయి. ముఖ్యంగా మనం తీసుకురావడానికి ఉద్దేశం ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్లో మనకి చెట్టు చుట్టూ కుండీలు తీయడానికి గాను, అలానే బెడ్స్ చేసుకోవడానికి కానీ, ఈ పసుపు, అల్లం లేకుంటే ఈ షుగర్ కేన్ అదే చెరుకు లాంటి వాళ్ళకి ఎక్కువగా బెడ్స్ చేసే అవసరం అయితే ఉంటుంది. అది ఈ అటాచ్మెంట్స్ అయితే మనం వెనకాల అటాచ్మెంట్స్ వాడి చేసుకోవాల్సి ఉంటుంది. అది ఈ బ్యాక్ రోటరీ మోడల్స్కి అయితే మనం సపరేట్గా ditching blades, soil lifting blades అనేవి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. దీనివల్ల మనకి మట్టి బ్లేడ్స్తోనే పక్కకి విసిరేయడం వల్ల ఎటువంటి లోడ్ లాగాల్సిన అవసరం లేకుండా ఇవే బ్లేడ్స్ మట్టిని పక్కకి విసిరేయడం వల్ల కొంచెం ఈజీగా బెడ్స్ అనేవి అలాగే పర్ఫెక్ట్గా కూడా చేసుకోవచ్చు.
దీంతోపాటు ditching blades, soil lifting blades, rotavator sets అయితే కామన్గా వస్తాయండి. ఇంకా ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏమన్నా కావాల్సి ఉంటే సపరేట్గా తీసుకోవాలి. ఈ హెక్టార్ మోడల్ వచ్చేసి 5.5 HP back rotary మోడల్తో అయితే వస్తుంది. దీనికి బ్యాక్ రోటరీ మోడల్ ఉండడం వల్ల ఈ 5 HPలో మనం డిటాచ్ చేసుకోవడానికి పాసిబుల్ ఉండదు. మనం ఏదైతే అటాచ్మెంట్స్ ఇస్తామో వాటి వరకు బేసిక్గా యూజ్ చేసుకునే వాళ్ళకి ఈ మోడల్ అయితే ప్రిఫర్ చేస్తాము. దీని ప్రస్తుత మార్కెట్ ధర వచ్చేసి 90,000గా ఉందండి. ఈ మోడల్ వచ్చేసి 9 HP self start diesel ఇంజిన్తో back rotary మోడల్తో అయితే వస్తుంది. ఇది ఫుల్లీ అడ్వాన్స్డ్ మోడల్ అండి. ఎందుకంటే దీనికి బ్యాక్ రోటరీ ఉండడమే కాకుండా మనకి 360 డిగ్రీ స్టీరింగ్ ఉంటుంది. అలానే టర్నింగ్ క్లచెస్ ఉంటాయి. అంటే మనకు రైట్ టర్న్ తిరగాలంటే right clutch, left turn left clutch పట్టుకుంటే ఆటోమేటిక్గా మన ట్రాక్టర్ తిరిగినట్టు ఇది కూడా అలానే తిరుగుతుంది. దీనివల్ల ఇది ఎలాంటి రైతైనా ఎలాంటి వారైనా సరే దీన్ని ఈజీగా హ్యాండిల్ చేయగలరు. హెవీగా ఉందనే ఆలోచన కూడా అక్కర్లేదు ఈ టర్నింగ్ సిస్టమ్ ఉండడం వల్ల. అంతేకాకుండా మనం దీనికి వచ్చేసి బేసిక్గా rotavator set, soil lifting blades, ditching blades అనేది కామన్గా ఇస్తాము. అంతేకాకుండా ఈ మోడల్కి ప్రత్యేకంగా ఈ సెకండరీ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. డ్యూయల్ గేర్ బాక్స్ సిస్టమ్ అంటాము. ఈ డ్యూయల్ గేర్ బాక్స్ సిస్టమ్ ఉండడం వల్ల మనం ఈ డ్యూయల్ సెకండరీ గేర్ బాక్స్ అనేది మనం ఆప్షనల్గా రిమూవ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ సెకండరీ గేర్ బాక్స్ తీసుకుంటే దీనికి మనం అన్ని విధాలుగా అటాచ్మెంట్లు అయితే దీనికి యూజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇక్కడ కూడా పీటీఓ ఉంటుంది. మన స్ప్రే పంప్ కానీ, వాటర్ పంప్ కానీ, ట్రాలీస్ కానీ, ఇలా రీపర్ అటాచ్మెంట్లు కానీ, కోత మిషన్లు ఇవన్నీ కూడా దీనికి సూటబుల్ అవుతాయి. సో చెప్పాలంటే ఇది ఉన్నట్లు మాకు టాప్ ఎండ్ మోడల్ అనమాట. సో విత్ అన్ని ఫీచర్స్. అండ్ దీని తర్వాత నెక్స్ట్ మోడల్ మనం రీసెంట్గా తీసుకొచ్చిన మోడల్ అయితే సీల్ అండి. ఈ సీల్ మోడల్ ఎందుకు తీసుకొచ్చామంటే ప్రత్యేకంగా వరి దమ్ములకండి. వరి దమ్ములకి ఏంటంటే మనకి ట్రాక్టర్ వెళ్ళని ప్లేస్లో కానీ, ఒకవేళ పంటలు వేసిన తర్వాత మన పొలం లోపల ఉండడం వల్ల మన ట్రాక్టర్ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రం ఈ సీల్ మోడల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ప్రత్యేకంగా ఫ్రంట్ రోటరీ మోడల్ అండి. మనం ఇప్పుడు దాకా చూసిన వాటిలో సెంటర్ రోటరీ మోడల్ ఉంది, రోటోవేటర్ వెనకాల ఉండే బ్యాక్ రోటరీ మోడల్ ఉంది. ఈ మోడల్ ప్రత్యేకంగా రోటోవేటర్ వచ్చేసి ఫ్రంట్ వస్తుంది. దీనివల్ల మనం వరి దమ్ము చేసుకునేటప్పుడు వర్కింగ్ అంతా కూడా ఎదురు ఉండడం వల్ల బురద మన మీద పడకుండా చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. అంతేకాకుండా దీనికి వచ్చేసి మనము రోటరీతో పాటు దమ్ములో ఈజీగా నడవడానికి ఐరన్ వీల్స్ టైప్ ఇస్తున్నాము. దీనివల్ల దుక్కులు దిగబడడం అలాంటివి ఇవేం లేకుండా కొంచెం ఈజీగా కన్వీనియంట్గా నడుస్తుంది. అంతేకాకుండా దీనికి ఎదర వీల్ ఇవ్వడం వల్ల మన మెట్ట పైర్లు ఏది ఉన్నా సరే, అంటే మనకి డ్రై ల్యాండ్స్ ఏమున్నా సరే కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు రోటరీ పర్పస్కి. కాకపోతే మనకి చిన్న సార్లలో అయితే సూటబుల్ అవ్వదండి. కొంచెం పెద్ద సార్లు మన హార్టికల్చర్ క్రాప్స్ అన్నింటిలో కూడా ఎదర వీలు ఉండడం వల్ల, వెనకాల డెప్త్ రాడ్ ఉండడం వల్ల మనకి ఈజీగా మన హ్యాండిలింగ్ అనేది మన చేతి మీద ఎటువంటి బరువు పడకుండా చాలా ఈజీగా హ్యాండిల్ చేసుకోవడానికి అయితే ఈ మోడల్ ఉంటుంది. ఈ మోడల్ ప్రస్తుతానికి ట్రయల్ వర్షన్ కింద తీసుకొచ్చారు, ఓన్లీ ఫ్రంట్ రోటరీ వరకు. నెక్స్ట్ ఇంకా దీన్ని అప్గ్రేడ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది కొత్త మోడల్, ఫస్ట్ జనాల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఓన్లీ రోటరీ పర్పస్ వరకు మాత్రమే అయితే దీన్ని తీసుకురావడం జరిగింది. దీని ప్రస్తుత మార్కెట్ ధర వచ్చేసి 85,000గా ఉందండి. చూసారు కదండి ఈ మోడల్స్ అన్ని. ఈ మోడల్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా రైతుకి ఏ పనికైతే కావాలో అదే విధంగా మనం డిజైన్ చేయడం జరిగింది.
ముఖ్యంగా చూసుకుంటే మార్కెట్లో అనేక రకాల మోడల్స్ ఉంటాయి, అలాగే అనేక రకాల కంపెనీలు ఉంటాయి. వాటికి మనకు వర్ష కంపెనీకి ప్రత్యేకత ఏంటంటే మన మోడల్స్ అన్నిటికీ కూడా కంప్లీట్గా గవర్నమెంట్ అప్రూవల్ అయితే మనం తీసుకొచ్చాము. దీనివల్ల రైతుకి అది పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందా లేదా అనేది వాళ్ళు టెస్ట్ చేసి సర్టిఫై చేసి మనకి ఇస్తారనమాట. దానివల్ల మన ఈ ఎక్విప్మెంట్ అనేది కంప్లీట్గా రైతుకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే మనం గవర్నమెంట్ అప్రూవల్ తీసుకురావడం జరిగింది. కాకుండా మనం ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ ఎందుకు తీసుకొస్తామంటే మార్కెట్లో మనం విభిన్నంగా అన్ని మోడల్స్ ఏంటంటే ఏదైతే మార్కెట్లో రిక్వైర్మెంట్ ఉంటాయో అవి మాత్రమే తీసుకురావడం జరుగుతుంది. మనం ఏంటంటే ప్రత్యేకంగా కొత్త కొత్త మోడల్స్ ఎందుకు ఇన్నోవేషన్ చేస్తున్నామంటే రైతుకి ఏ పర్పస్కి యూజ్ అవుతుంది అనేది పర్పస్ మీద మేము కొంచెం స్టడీ చేసి దాన్ని డిజైన్ చేసి చేయడం వల్ల మన దగ్గర ఇన్ని మోడల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ వరి దమ్ము మోడల్ మాత్రం ప్రత్యేకంగా మార్కెట్లో అయితే ఎవరి దగ్గర లేదు. అలానే మనకి 3 HP rabbit model కూడా కంపెనీల మార్కెట్లో ఎవరి దగ్గర లేదు. మనం ప్రత్యేకంగా తీసుకురావడం ఉద్దేశం ఏంటంటే ప్రతి చిన్న రైతుకి అలానే ప్రతి పెద్ద రైతుకి కూడా అందరికీ ఉపయోగపడే మోడల్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. పవర్ వీడర్స్కి కూడా 1 year engine warranty ఇవ్వడం జరుగుతుంది. ఈ వారంటీ పీరియడ్లో మీకు ఏమైనా ఇష్యూస్ వస్తే ఫస్ట్ వీడియో కాల్ తీసుకుని చిన్న చెక్స్ అవి చెప్పడం జరుగుతుంది. వాటిల్లో మీకు ఏమైనా సాల్వ్ కాకుండా పక్షంలో మన టెక్నీషియన్ అయితే మీ ఫీల్డ్కే వచ్చి చేసి వెళ్ళే విధంగా అయితే మేము సర్వీస్ అందుబాటులో ఉంచాము. అలానే అన్ని మోడల్స్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ పవర్ వీడర్స్ ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉందండి. మీరు అక్కడ ఆఫీస్కి వస్తే మీరు ఇక్కడ డిస్ప్లే పీసెస్లో మాక్సిమం కొన్ని ఐటమ్స్ అనేవి మీకు డెమో వెర్షన్ కూడా ఉన్నాయి. సో అక్కడ చిన్న ప్లేస్ కూడా అలాట్ చేశాము. మీరు అక్కడ డెమో చూసుకుని మీకు ట్రయల్ వర్షన్ ఓకే అనుకున్న తర్వాత మీ ఫీల్డ్కి ఉపయోగపడుతుంది అనుకుంటేనే మీరు దాన్ని పర్చేజ్ చేసే అవకాశం ఉందండి. ఈ పవర్ వీడర్స్ ఎవరైనా కొనుగోలు చేయాలనుకున్నా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నా డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి. Thank you.